హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇది వచ్చేసి ఊరు నుంచి వచ్చేసిన అనమాట ఊరికి. ఇంకా మా మామ వచ్చి మార్నింగ్ అయితే పిక్ చేసుకున్నాడు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత దాదాపు 5:30 6 అయితే అయిపోయింది. కొంచెం ఇంట్లో పడుకుందామంటే ఇంక వంటిల్లు చూసారా ఎలా ఉందో, పడుకోవడానికి ఎక్కడుందిలే అని చెప్పేసి ఇక్కడ వంటిల్లు అయితే క్లీన్ చేసేసుకుందాం అని చెప్పి మా అవ్వ చెప్తే సామాన్లన్నీ అయితే వేసుకుంది అనమాట. మా అవ్వ అప్పుడే తిక్కేద్దామని చెప్పేసి. ఇవంతా మేము ఊరు నుంచి తెచ్చిన లగేజ్ అనమాట. ఏం తెచ్చుకున్నా అని చెప్పేసి కూడా ఉంటుంది ఈ వ్లాగ్లో, చూసేసేయండి. అండ్ ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసినామని చెప్పి ఉంటుంది అనమాట. ఇక్కడ మా చిన్నోడు చూసారా ఊకే నోట్లో ఏలు పెట్టుకుని ఉన్నాడు. మా హనీ అయితే పడుకో అంటే పడుకోవట్లేదు. ఇవన్నీ అయితే ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే వంటలు అయితే క్లీన్ చేసుకోవాలి. మెయిన్ అదే కదా, వంట చేసుకోవడానికి, కాఫీ చేసుకోవడానికి. అసలు కాఫీ కూడా పెట్టుకోవడానికి అవ్వదన్నమాట, అంత గబ్బు గబ్బుగా ఉంది. అవన్నీ సామాన్లన్నీ మా అవ్వ అయితే వేసుకుంది. ఇంకా మిగతా సామాన్లన్నీ తీసుకుపోయి నేనైతే వేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ అంతా దుమ్ము అయితే ఇట్లా క్లీన్ చేసేస్తున్నాను. అస్సలు పోనే పోవట్లేదు, అంత బంక పట్టిపోయింది. ఇదంతా క్లీన్ చేసేపటికి నా తల ప్రాణం అయితే తోక్కొచ్చింది నిజంగా. అంటే బంక పట్టింది, బాగా బాగా కడ్డీ వేసి తిక్కినా అనమాట. ఇదంతా వచ్చేసి ఇక్కడ అంతా తీసేసి మా అవ్వకు అన్ని సామాన్లు అన్నీ అందించినాను. ఆల్మోస్ట్ అన్నీ మనం ఇప్పుడు ప్రజెంట్ వాడుకునేటివి అన్నీ వేసేసినాను. అన్నీ ఎన్ని సామాన్లు తిక్కింది మా అవ్వ. ఇక్కడ వచ్చేసి అంత నీట్గా క్లీన్ చేసి బాగా సబ్బేసి బాగా సర్పేసి మొత్తం కంఫర్ట్ వేసి క్లీన్ చేసేసాను అనమాట. కింద వరకు మొత్తం అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. గూళ్ళు కూడా అన్నీ తుడిచేసాను. ఆ కవర్స్ అయితే పిండింటే అవన్నీ ఆరేసి వచ్చినాను అనమాట ఇప్పుడే. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అవ్వ అన్ని సామాన్లు కడిగేసి ఇక్కడ పెడుతోంది. ఇవన్నీ తీసుకుపోయి ఎప్పుడైతే బార్లీ అలా. ఇప్పుడు దగ్గర దగ్గర టైం వచ్చేసి 8 పైన అయిపోయింది. మేము 6:30కి స్టార్ట్ చేసామన్నమాట వర్క్. ఇంకా 8 అయిపోయింది. ఇవన్నీ బార్లీచుకొని అది దాని లోపల 9, 9:30 అయింది. అంటే 9:30 అంటే ఇక్కడ ఒకటే కాలేజీలో అండి, బయట కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాము. గ్రౌండ్లో ఉన్న మొత్తం వాటర్ వేసి అంతా క్లీన్ చేసేసాము. చాలా డేస్ అయింది కదా, దుమ్ము అయితే చాలా పట్టిపోయింది అనమాట. ఇప్పుడు సామాన్లన్నీ బార్లిచ్చి ఇప్పుడైతే బాగా నీట్గా ఉంది చూసేసారా. ఇంకా కాఫీ అయితే పెట్టుకుందామని చెప్తే ఇంక సర్లే ఫస్ట్ బయట క్లీన్ చేసి వచ్చి కాఫీ పెట్టుకుందాంలే అని చెప్పేసి బయటకైతే వెళ్ళినామన్నమాట. ఆ వాటర్ అంతా తెచ్చి వేస్తుంటే నేను అంతా ఊడ్చేసినాను. చాలా గబ్బు పట్టింది, వర్షం వచ్చింది కాబట్టి అంతా పాచి పట్టింది అనమాట. కొంచెం కుక్కలు పిల్లులన్నీ ఎరిగింటాయి కదా, అవన్నీ అయితే అంతా క్లీన్ చేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా అయితే చేసేసుకొని ఇప్పుడైతే కాఫీకి అయితే పెట్టుకున్నాం అనమాట. పాలు తెచ్చిండే మా హనీ పోయి ఇంకా బ్రూ అయితే కలిపేసుకొని నేను మా నాన్న మా అవ్వ అయితే తాగేసినాం అనమాట ముగ్గురు. ఇంకా టిఫిన్ కోసం ఇక్కడ వచ్చేసి అవ్వ ఇంకా ఒగ్గాని చేసుకుందాంలేమో బాగుంటుంది, నాన్న వచ్చినాడు కదా అని చెప్పేసి ఒగ్గాని అయితే చేసేస్తున్నాను. ఇంకా దాంతోపాటు ఊరి నుంచి తెచ్చిన పిండి ఉంటే ఇంకా బజ్జీలు కూడా వేసేసినాం అనమాట మార్నింగ్. ఇంకా టిఫిన్ తినే లోపలే మార్నింగ్ 10:30 11 అయిపోయింది అనమాట. ఆ పని అంతా అయిపోయింది కదా. ఇంకా హాల్లో అంతా ఏం క్లీన్ చేయలేదు, లగేజ్ అయితే ఏం తీయలేదు, అట్లనే ఉన్నాయి. ఇంకా బట్టలు అయితే సపరేట్గా అయితే పెట్టేసిన అనమాట, అవన్నీ తర్వాత సర్దుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ బజ్జీలు అయితే వేసేస్తున్నాను. మిర్చి బజ్జీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేసేయండి. ఇంకా బజ్జీ వేసి వగన్ చేసిన తర్వాత మా పిల్లలకు తినిపించేసి మేము తినేసి మా మామ అందరు తినేసి లోపల 11:30 అయిందని చెప్పే కదా. ఇప్పుడు ఇంకా సరుకులు అయితే కొన్ని ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, అవన్నీ అయితే లోపల పెట్టేద్దాం ఇప్పుడు అని చెప్పేసి చూపించేస్తున్నాను మీకు.
మెయిన్గా కొబ్బరి తెచ్చుకున్నాను అండ్ దాంతోపాటు బెల్లము, ఇది వచ్చేసి పూరి పిండి. ఇవి గ్యారెంటీ కావాల్సిందే మాకు. ఉప్మా రవ్వ ప్యాకెట్లు ఇవైతే ఒక 5 తెచ్చిందనమాట మా అవ్వ. ఇంకా మా అమ్మ తెచ్చిన కాకరకాయలు, అవి చిన్న కాకరకాయలు అండి, మా తాత ఊరు నుండి తెచ్చినాడు. ఇంక ఇవి వచ్చేసి బీరకాయలు తెచ్చింది మా అమ్మ, మేము ఊరికి వస్తున్నామని చెప్పేసి. వంకాయలు ఇవన్నీ వచ్చిన వెంటనే తెచ్చుకోవడానికి కాదు కదా అది. ఇంకా కారం అయితే కట్టించింది అనమాట. ఒక సేరంత కారం అంటే కట్టించింది, కారం బాగుంది అంటే. టమాటాలు, దాంతోపాటు చింతపండు, ఎల్లిపాయలు ఇవైతే ఊరు నుండి తెచ్చుకున్నాము. ఇక అమ్మ చేసిన బొబ్బట్లు అయితే తెచ్చుకున్నాం అనమాట. ఓలిగలు అయితే తెచ్చేసుకున్నాము. ఇవైతే ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటాయి అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఇంక దాంతోపాటు గులాబ్ జాము అండి. ఇవన్నీ అయితే ఎత్తి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ గులాబ్ జాము చాలా ఎమ్మి ఎమ్మిగా ఉండే, చాలా బాగుండే. ఇవైతే లోపల పెట్టేస్తున్నాను అన్నీ కూడా. ఇప్పుడు ఫ్రిడ్జ్ అయితే సర్దుదాం అనుకున్నాను, బట్ అది ఇంకా ఇవ్వలేదు. ఈ బాటిల్స్ ఆ గిన్నెలు అయితే తెచ్చుకున్నాను ఊరు నుండి. ఇప్పుడు ఇవన్నీ అయితే పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాను అనమాట. ఇంకా మెయిన్గా వచ్చేసి అవ్వ ఊరు నుండి వచ్చేటప్పుడు నెయ్యి తెచ్చింది, బాగా మంచిగా ఉండే. ఇట్లా బాగా గడ్డ ఉంటే కొంచెం ఇట్లా కరిగిచ్చి ఫ్రిడ్జ్లో పెడదాంలే అని చెప్పేసి ఇప్పుడైతే అంతా కరిగిస్తున్నాను. ఇంకా టిఫిన్ తర్వాత అయితే అంట్లు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే తోమేసుకుందాం అని చెప్పేసి అంట్లు అయితే తోమేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా తర్వాత మధ్యాహ్నం లంచ్ చేయాలి కదా, లంచ్ కోసం వచ్చేసి మా మామ మటను అండ్ చికెను తెచ్చినాడు. మేము మటన్ కూర తింటాంలేండి అందరూ. మా నాన్న కోసం అయితే చికెన్ తెచ్చినాడు. మా నాన్నతో పాటు మా అవ్వ మా పిల్లలు కూడా తిన్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా మటన్ కూర అయితే చేసేస్తున్నాను. మీలో ఎంతమందికి మటన్ కర్రీ ఇష్టమా, చికెన్ కర్రీ ఇష్టమా అలా కమెంట్ చేయండి. ఇక్కడ చూసేసారా, ఇంకా అన్నము దాంతోపాటు మటన్ కూరకైతే పెట్టేసిన అనమాట. మటన్ విజిల్ వచ్చిన తర్వాత ఇంకా పక్కన వేరే పెద్ద కుక్కర్లో వచ్చేసి చికెన్ కర్రీకి అయితే పెట్టేసినాను. ఇది దాదాపు 1కి అట్లా స్టార్ట్ చేసిన అనమాట వంట. 1కి స్టార్ట్ చేస్తే 1:30 2 అయితే అయిపోయింది. ఇంకా టిఫినే లేట్గా తిన్నాం కదా, అందుకోసమే ఇంకా కొంచెం లేట్గానే అయింది. అవ్వ అయితే పిండి నానబెట్టిండే, ఇంకా పాపడు ఏడుస్తుంటే సర్లేమా నేను తిక్కుతాలే అని చెప్పేసి ఇవి చపాతీలు అయితే నేనే తిక్కేసుకొని నేనే కాలుస్తున్నాను అనమాట. ఇంక ఎన్ని చేయలే చపాతీలు, ఒక 6 7 చేసేసినాం అనమాట. ఇవి అయితే ఇంకా తిక్కేసుకొని అందరం అయితే భోజనం చేసేసేయాలి. మా హనీ మా పిల్ల, మా హనీ మా చిన్నది ఇద్దరు అయితే పడుకున్నారనమాట. ఇంకా వాళ్ళైతే ఇంకా భోజనం చేసి పడుకున్నారు. నైట్ ట్రైన్లోన నిద్ర సరిగా లేదు కదా, మేము ఎక్కిందే 11:30 12 దగ్గర దగ్గర ఎక్కినామా. ఇంక 4:30 5 కల్లా లేసేసినాము, దిగాలి కదా, ఎందుకంటే దగ్గర స్టేషన్ వచ్చి లగేజ్ మొత్తం బయట పెట్టుకోవాలి కదా, కరెక్ట్గా దిగే భోగి దగ్గర ట్రైన్ అయితే ఎంతసేపు ఆగదని చెప్పేసి ఇది చేసినాము. ఇక్కడ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా సూపర్గా ఉండే, బాగా కొట్టినాడు అనమాట. అంటే ఎముక ఎక్కువ లేకుండా మంచిగా మంచి పీసులు పీసులే వచ్చింది. ఇంకా దీంతోపాటు చికెన్ కూర కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా వైట్ కలర్ రైస్ చేద్దాం, అదే పలావ్ చేద్దాం అనుకున్నాను, బట్ వద్దులే ఇంకా మనము వైట్ రైస్ చేసేసుకుందాం, చపాతీ చేసినాం కాబట్టి అని చెప్పి ఇచ్చేసేసినాం అనమాట. ఇక్కడ చికెన్ కూర కూడా రెడీ అయిపోయింది. చాలా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉండే, కారం కారంగా బాగుండే అనమాట. ఇక్కడ చికెన్ కూర దాంతోపాటు వైట్ రైస్ కూడా చెప్పా కదా. ఇంక ఇవి అంతా విజిల్ పోయి అది దాని లోపల మధ్యాహ్నం 3 గంటలకైతే తిన్నామన్నమాట. 3 అయింది టైము. ఇంకా టిఫిన్ లేట్ తిన్నామని చెప్పా కదా.
ఇంకా ప్లేట్లన్నీ తీసేసి ఒక దగ్గర పెట్టేసి చపాతీలన్నీ కాల్చుకుంటే చపాతీ అయిపోయింది అనమాట లాస్ట్లోన.